అన్న రాజా గోల్డ్ వేసావా?
వేసింది అన్న.
రాజా గోల్డ్ దేంట్లో కలిపి చల్లావు?
ఇరవై ఇరవై అను యూరియాలో.
ఎకరానికి ఎంత చల్లావు దీన్ని?
ఎకరానికి అర లీటర్.
దాంట్లో ఏం తేడా వచ్చిందన్న ఓ వేసిన తర్వాత?
ఈ నలుపు వచ్చింది, దుబ్బు బాగా వచ్చింది అన్న.
నలుపు వచ్చింది, దుబ్బు బాగా వచ్చింది. ఒకసారి ఒక మొక్కను తీసి చూపి అన్న, ఎంత వచ్చింది అనేది ఒకసారి లెక్క పెట్టు మామూలుగా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి.
ఆ, ఉమ్, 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 ఉమ్.